అసలు భూముల రీసర్వేకి మూలం ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? ఇది మూలం ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది అని అంటే రెండు వేల పంతొమ్మిది కన్నా ముందు నా మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు సాగిన నా పాదయాత్రలో మార్గ మధ్యంలో రైతన్నలు పడతా ఉన్న అవస్థలు, ఇబ్బందులు చూసిన తర్వాత భూములకు సంబంధించి వాళ్ళ లేవనెత్తిన సమస్యల పరిష్కారం నుంచి, ఆ ఆలోచనల నుంచి, వీటికి పరిష్కారం చూపాలన్న తపన తాపత్రయం నుంచి శాశ్వత పరిష్కారం చూపించాలన్న ఆలోచన నుంచి పుట్టుకొచ్చింది దీని మూలం. అసలు ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. నా పాదయాత్ర జరుగుతూ ఉంది. రెండు వేల పంతొమ్మిదికి ముందు రాష్ట్రంలో ఒక్కసారి రెవెన్యూ పరిస్థితి ఎలా, రెవెన్యూ వ్యవస్థ పరిస్థితి ఎలా ఉంది అని అంటే సర్వేయర్లు లేరు, సరిపడా సిబ్బంది లేరు, పరికరాలు లేవు, లేటెస్ట్ టెక్నాలజీ అంతకన్నా లేదు. భూములు ఎప్పుడైనా కూడా క్రయ విక్రయాలు జరిగినా లేకపోతే భాగ పరిష్కారాల్లో భాగంగా ఏదైనా కుటుంబాల మధ్య డివిజన్ చేసుకున్న సబ్ డివిజన్ లేదు, మ్యూటేషను లేదు. ఇవి కూడా జరిగేటివి కాదు. పైగా ఎడా పెడ, లెఫ్ట్ రైట్ సెంటర్, ఈయనకు ఎప్పుడు మూడు వస్తే అప్పుడు, ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు, ఎవరైనా నచ్చకపోతే అప్పుడు. ట్వంటీ టూ ఏ అంటే prohibited land sale, twenty two ఏలో భూములు పెట్టడం, ప్రాహిబిటింగ్ ఎనీ ల్యాండ్ సేల్. వీళ్ళకి ఇష్టం రైతులను ప్రజలను ఇబ్బందులు పెడుతూ అవస్థలకు గురి చేస్తున్న పరిస్థితి,
Traveling the world, just arrived to a new destination, don't know how to get around or how to do it on a budget?
అవస్థలకు గురి చేస్తున్న పరిస్థితి. ఇలాంటి సవా లక్ష సమస్యలకు పరిష్కారంగా సమగ్రమైన భూ సర్వే అండ్ సమగ్రమైన ల్యాండ్ రిఫార్మ్స్.
భూ సంస్కరణలు చేయాలన్న ఆలోచన వాటి నుంచి వచ్చింది. అందుకని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కన్నా ముందే మా మేనిఫెస్టో మేనిఫెస్టో కాపీ కూడా ఒక డిస్ప్లే చేయడం ఒకసారి. మా మేనిఫెస్టో కాపీలోని రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి డిస్ప్లే చేయండి, చూడండి ఒకసారి. సుపరిపాలన విషయంలో రాష్ట్రంలో భూములన్నింటినీ సమగ్ర రీసర్వే చేయించి భూ యజమానులకు శాశ్వత యాజమాన్య హక్కు కలిగిస్తాము, కలగజేస్తాము. మేనిఫెస్టో ప్రామిస్ అక్కడి నుంచి పుట్టుకొచ్చింది. చెప్పిన మేరకు చెప్పిన మేరకు ఇది ఒక మహాయజ్ఞం అని తెలిసి చెప్పిన మేరకు రెండు వేల ఇరవై డిసెంబర్ ఒకటి డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున రెండు వేల ఇరవై డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున వంద సంవత్సరాల క్రిందట నైన్టీన్ ట్వంటీ త్రీలో బ్రిటిష్ ప్రభుత్వం తర్వాత, అప్పుడెప్పుడో బ్రిటిష్ వాళ్ళు సమగ్ర సర్వే చేశారు నైన్టీన్ ట్వంటీ త్రీలో. దాని తర్వాత ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా సమగ్ర రీసర్వే అన్నది ఎప్పుడూ కూడా ఆలోచన కూడా చేయడానికి కూడా ఎవరు సాహసించరు. చెప్పిన మేరకు రెండు వేల ఇరవై డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు.